ఇల్లు అద్దెకు తీసుకుంటున్నారా? అయితే ఈ vastu చిట్కాలు మీకోసమే. అందుకే ఇల్లు అద్దెకు తీసుకునేటప్పుడు కొన్ని vastu నియమాలు పాటించాలి. అవేంటంటే చదువు, ఉద్యోగం, వ్యాపారం ఇలా రకరకాల కారణాలతో ఇంటికి దూరంగా వేరే ఊళ్లకు వెళ్లి అద్దె ఇంట్లో ఉంటున్నారు. సొంత ఇల్లు కొనుక్కునే స్తోమత లేని వారు జీవితాంతం అద్దె ఇంట్లోనే గడిపేవారున్నారు. అయితే ఇల్లు అద్దెకు తీసుకునేటప్పుడు కొన్ని vastu నియమాలు పాటించాలి. లేకపోతే ఆరోగ్య, ఆర్థిక సమస్యలు ఎదురయ్యే అవకాశం ఉంటుందని vastu పండితులు చెబుతున్నారు. ప్రధాన ద్వారం ఏ వైపు ఉండాలంటే ఇల్లు అద్దెకు తీసుకునేటప్పుడు చూసుకోవాల్సిన ముఖ్యమైన విషయం ప్రధాన ద్వారం. అద్దె ఇల్లు ప్రధాన ద్వారం ముందు ఎలాంటి చెట్లు, విద్యుత్ స్తంభాలు, భారీ వస్తువులు అడ్డు లేకుండా చూసుకోవాలి. ప్రధాన ద్వారం ఈశాన్యంలో ఉంటే చాలా మంచిదని vastu పండితులు చెబుతున్నారు. అయితే దక్షిణం, ఆగ్నేయం, నైరుతి వైపు ద్వారం ఉన్న ఇంటిని అద్దెకు తీసుకోకపోవడమే ఉత్తమం. ప్రధాన ద్వారం తర్వాత మీరు ఫోకస్ చేయాల్సింది వంట గదిపై. ఎందుకంటే అందులో vastu దోషం ఉంటే మీరు అనారోగ్యం బారిన పడే అవకాశముంది. వంటగది ఎప్పుడూ ఆగ్నేయ లేదా వాయువ్య దిశలో ఉండాలని గుర్తుంచుకోండి. పొరపాటున కూడా వంటగదిని ఈశాన్యంలో ఉన్న ఇంటిని అద్దెకు తీసుకోకండి. నైరుతి దిశలో బాల్కనీ ఉన్న ఇళ్లలో మారడం మీకు భారంగా ఉంటుంది. అదే సమయంలో మాస్టర్ బెడ్రూమ్ నైరుతి దిశలో ఉండాలి. ఇక టాయిలెట్ ఈశాన్య దిశలో ఉండకూడదు. మీరు ఇల్లు అద్దె తీసుకుంటున్నప్పుడు తలుపులన్నీ లోపలికి తెరిచేలా ఉండాలని గుర్తుంచుకోండి. అలాగైతే ఇంట్లో పాజిటివ్ వైబ్స్ ఉంటాయని vastu పండితులు చెబుతున్నారు. కొత్తగా అద్దె ఇంట్లో దిగినప్పుడు ఆ ఇంటి తలుపుల్లో నూనె వేయండి. తలుపుల నుంచి వచ్చే శబ్దం కూడా ఇంట్లో కలహాన్ని కలిగిస్తుందట. ఇక నుంచి మీరు అద్దె ఇంట్లోకి మారాలనుకుంటే ఈ విషయాలు గుర్తుంచుకోండి.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.